జానకి, జానకి, కాఫీ తీసుకురా. జానకి, కాఫీ. ఏమిటో ఈ కాఫీ నువ్వు తీసుకొచ్చావు? ఇంకా బ్యాంక్ వెళ్ళా?
లేదు నాన్న, అన్నయ్య డ్రాప్ చేస్తాన్నాడు. నేను పనిచేసే బ్యాంకులోనే తన చెక్ క్యాష్ చేసుకోవాలి.
ఓహో, మీ ముద్దుల కొడుకు చేత సేవలు అందుకుంటున్నారా?
అవును, నువ్వు కొడుకులు సేవ చేస్తున్నావు, కొడుకులు నాకు సేవ చేస్తున్నావు.
చేస్తాను నాన్న. నన్ను అడిగితే మీరు ఉద్యోగం మానేయడం మంచిది.
అవును నాన్న.
ఏంటి, నేను ఉద్యోగం మానేయాలా?
అవును నాన్న, మేము ఉద్యోగం చేస్తున్నాం. నేను ఇంజనీర్ని, తమ్ముడు బ్యాంకులో క్యాషియర్. ఇంకా మీరు కష్టపడడానికి ఏమా?
మీకేనాయనా దొరలు చెబుతారు, ఉద్యోగం మానేస్తే మీ అమ్మ ఈ గుక్కెడు కాఫీ నీళ్ళు కూడా ఇస్తాను, నాకు నమ్మకం లేదు.
అవునవును, నేను ఇవ్వకే మీరు ఇలా కష్టపడిపోతున్నారు.
అవును, కష్టాలు పడి పడే మీసాలు కూడా తెల్లబడిపోయింది. ఇక చూడు, భార్యలు అనటం భర్తల హక్కు. నేను అంటున్నప్పుడు నువ్వు వింటూ ఉండు, నువ్వు అంటున్నప్పుడు నేను వింటూ ఉండు.
వస్తానన్న.
మంచిది నాయన, స్పీడ్ ఎక్కువ వెళ్ళకండి, యాక్సిడెంట్ అవుతుంది.
అలాగే.
జాగ్రత్త.
ఈ కాలు ఇలా పెట్టండి.
కాళ్ళు నొప్పులు వయసులో ఆ రోజులు పోయినాయి, జాగ్రత్తగా ఉండాలి.
అవును. ఏమండి, మన కామేశ్వరమ్మ గారి మనవరాలు వసంత లేదు, ఆ అమ్మాయిని వాళ్ళు చూశానండి.
గుడ్.
మన వాసు పక్క నిలబడితే రతీ మన్మధులా ఉంటారు.
అదేమిటో ఇదే మాట సుబ్బాయమ్మ మనవరాల విషయంలో కూడా చెప్పినట్టు జ్ఞాపకం.
అప్పుడు అన్నాననుకోండి, కానీ అమ్మాయికి పళ్ళెత్తు
అబ్బో, మరి అమ్మాయి
ముత్యాల్లా ఉంటాయి, చక్రాల్లా ఉంటాయి.
కళ్ళు
టెన్త్ క్లాస్ కూడా పాస్ అయింది.
ఫస్ట్ టైమే. లేకపోతే ఎన్ని మోహం. ఆ రామలక్ష్మి గారు అమ్మాయి ఏదో ఇంటర్మీడియట్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయిందని చెప్పావు కదా.
అప్పుడు చెప్పాననుకోండి, కానీ అమ్మాయికి మెల్లకన్ను, నన్ను చూస్తుంటే గోడను చూస్తున్నట్టుంది.
మరీ మంచిది కదా. నీ మీద కోపం వచ్చినప్పుడు అబ్బాయిని చూస్తున్నట్టుంటది, అబ్బాయి మీద కోపం వచ్చినప్పుడు నిన్ను చూస్తున్నట్టుంటది. ఏ గొడవ లేకుండా పోతుంది.
అబ్బే అదేం కుదరదు. కానీ ఆ సీతారామయ్య గారి కూతురు
తెలియకే తెలుసు, పేరు రాధ, వయసు పద్దెనిమిది సంవత్సరాలు, ఎత్తు ఐదు అడుగుల నాలుగు అంగుళాలన్నర, చదువు సెకండ్ ఫామ్ మూడోసారి ముక్కును పడి పాస్ అయింది. ఆయమాయిగా
ఎగతాళి చేస్తున్నారా?
ఎగతాళే? What is this? My God, కోడలు వస్తున్నారని సామాన్య విషయమా? మొత్తం మీద పెద్ద చిట్టాయే తయారు చేశారు.
మీకు అలాగే ఉంటుందిలేండి. కోడల్ని ఏరి కోరి తెచ్చుకోమని పెద్దలు చెప్పారు. ఏదో దొరికిందే చాలని మూడు ముళ్ళు వేయించేస్తే మన పని అంతే.
జాను, కోడళ్ళు వచ్చేది మన పనులు చూసి పెట్టడానికి కాదు, అబ్బాయిల పనులు చూసి పెట్టాను. అందుకని ఈ లిస్ట్ అంతా తీసుకెళ్ళి అబ్బాయి ముందు పెట్టు. వాడికి ఓకే అయితే మనకు ఓకే. ఓకే.